ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి రెండు చరణాలలో దైవజనుడు యోహాను భక్తుడు ఈ మాటలు మరి సహోదరుడు గాయుకు రాస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. మరి గాయు అనే సహోదరుడు తన జీవితంలో కొన్ని సమస్యల చేత, అనారోగ్య పరిస్థితుల చేత బాధపడుతూ ఉండవచ్చును. అందును బట్టి దైవజనుడు యోహాను గారు తన యొక్క మరి జీవితంలో ఉన్న సమస్యల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, ఆత్మీయ జీవితంలో మనం వర్ధిల్లాలనేటువంటిది దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనం వర్ధిల్లాలని దేవుడు కోరుచూ ఉంటున్నాడు. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో మన పితరుడైనటువంటి యోసేపు, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంటనుండెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, లోకమనే ఐగుప్తులో నీవు నివసిస్తున్నప్పటికీ నీవు వర్ధిల్లాలి అంటే దేవుని యొక్క సన్నిధి, ఆయన కృప మనకు తోడుగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగ ఉండాలి అంటే యోసేపు లాంటి నమ్మకత్వాన్ని, యథార్థతను, విశ్వాస్యతను, పరిశుద్ధతను మనం కలిగి జీవించవలసిన వారంగా ఉంటున్నాం. ఆ విధంగా ఉన్నప్పుడు నువ్వు ఎక్కడున్నప్పటికీ, త్రోసివేయబడ్డప్పటికీ, తృణీకరించబడ్డప్పటికీ, అవమానపరచబడినప్పటికీ నువ్వు వర్ధిల్లుతావని దేవుని వాక్యంలో రాయబడి ఉంటున్నది. సమూయేలు దైవజనుడు షిలోహు మందిరంలో ఉంటున్నప్పటికీ షిలోహు మందిరంలో దేవుని యొక్క దృష్టికి వ్యతిరేకమైనటువంటి విధానంలో కార్యములు జరుగుతున్నప్పటికీ దేవుని యొక్క సన్నిధిలో సమూయేలు యథార్థంగా తాను నమ్మకంగా దేవుని సన్నిధిలో ఏలి ఎదుట పరిచర్య చేస్తూ వచ్చినాడు. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచూ ఉండెనని బైబిల్లో రాయబడి ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు నేను కూడా సమూయేలు దైవజనుడు చూపించిన ఆ యొక్క మాదిరిలో మనం వర్ధిల్లాలని దేవుడు కోరుచున్నాడు. మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన వర్ధిల్లుతూ వచ్చినట్లుగా ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. యేసు జ్ఞానమందును వయసు ఎందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచూ ఉండెనని లూకా రెండు యాభై రెండులో రాయబడి ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ విధంగా మనం వర్ధిల్లాలి అంటే ఆధ్యాత్మిక జీవితంపై మనము దృష్టిని సారించే వారంగా ఉండాలి. మొట్టమొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అలాగన మనం వర్ధిల్లుచుందుముగాక.